వర్షం వచ్చింది, చలి పెట్టింగ్స్ నెట్.
సార్ సార్ నమస్తే సార్, మీ ఎక్సెల్ వీడియోస్ చాలా చూస్తానండి.
నమస్కారం.
Thank you అండి. చిన్న డౌట్ అండి, సెల్స్ ని మెర్జ్ చేస్తుంటే అవ్వట్లేదండి.
ఆ,
Merge and centre option use చేయండి. అదే చేశానండి, అవ్వట్లేదు. ఆ సెల్స్ లో డేటా ఉంది కదండి, డేటా ఉంటే అవదా అండి? అవదండి, ఫస్ట్ సెల్ లో ఉన్న డేటా మాత్రమే వస్తుంది. మరి డేటా మొత్తం రావాలంటే ఎట్టా అండి? మీరేం చేస్తారంటే హోమ్ ట్యాబ్ లో క్లిప్ బోర్డ్ ఆప్షన్ ఓపెన్ చేయండి. ముందు ఈ డేటాని కాపీ చేయండి, కంట్రోల్ సి. ఆ డేటా అనేది ఇక్కడ స్టోర్ అవుతుంది. దాని తర్వాత సెల్స్ ని మెర్జ్ చేయండి. దాని తర్వాత ఆ సెల్ ని డబుల్ క్లిక్ చేయండి. ఆ నెక్స్ట్ క్లిప్ బోర్డ్ లో ఉన్న డేటాని పేస్ట్ చేయండి. అప్పుడు డేటా మొత్తం ఒకే సెల్ లో పేస్ట్ అవుతుంది. ఓకేనా?
వర్షం వచ్చింది, చలి పెట్టింగ్స్ నెట్.
ఫోన్ కట్ చేశారు ఏంటంటే? ఇంకా అవ్వలేదండి డౌట్. ఇప్పుడు ఈ సెల్ లో ఉన్న డేటా అండి విడివిడి సెల్స్ లో రావా అండి? మళ్ళీ అదే ఆప్షన్ అండి. ఈ డేటాని ఎడిట్ చేసి కాపీ చేయండి, కంట్రోల్ సి. ఎక్కడైతే ఇండివిజువల్ సెల్ లో పేస్ట్ అవ్వాలో ఆ సెల్ ని క్లిక్ చేసి పేస్ట్ చేయండి. ఇండివిజువల్ సెల్స్ లో పేస్ట్ అవుతుంది. ఓకేనా? ఓకే ఓకేనండి, ఫోన్ పెట్టేయండి.
మాట్లాడటం తిరిగి సెల్ ఫోన్.